హాయ్ అండి, ఎప్పుడైనా లంచ్ బాక్స్లోకి ఏం చేయాలో అర్థం కానప్పుడు, వెజిటేబుల్స్ లేనప్పుడు, టైం లేనప్పుడు కరివేపాకు రైస్ని ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. మిక్సీ జార్లో కరివేపాకు రెమ్మలు కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని పల్లీలు, జీడిపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు ఇంకా పోపు దినుసులు అన్నీ వేసేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం కరివేపాకు పేస్ట్ని చేసుకున్నాం కదా, అది అందులో కొంచెం వేసేసుకొని మంచిగా పచ్చివాసన అంతా పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత మనం కుక్ చేసుకున్న రైస్ని వేసేసి కలుపుకోవాలి. లాస్ట్లో కొంచెం నిమ్మరసం పిండుకుంటే కరివేపాకు రైస్ అయితే రెడీ అయిపోయింది. కరివేపాకు తీసి పక్కన పెట్టే పిల్లలకైతే ఒకసారి ఇలా ట్రై చేయండి. హెల్దీకి హెల్దీ ఇంకా lunch box recipe అయితే రెడీ అయింది. Thank you for watching.